ప్రముఖ reality show Bigg Boss Telugu season 9 ప్రకటించిన నాటి నుంచి హైప్ ఊపందుకుంది. కింగ్ నాగార్జున మరోసారి హోస్ట్గా వ్యవహరించబోతుండటంతో ప్రేక్షకుల్లో ఆసక్తి పెరిగింది. ఇప్పటికే షోకి సంబంధించిన ప్రోమో విడుదల కాగా ఇది షోపై అమితాసక్తిని కలిగించింది. ఇప్పటి వరకు సెలబ్రిటీలకి హౌస్లోకి ప్రవేశం లభించగా ఈ సీజన్లో మాత్రం నిర్వాహకులు కొత్త ప్రయోగానికి దిగారు. సామాన్యులకు కూడా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చే అవకాశాన్ని కల్పించారు. దీంతో యువత నుంచి విశేష స్పందన వచ్చింది. వెబ్సైట్ ద్వారా రిజిస్ట్రేషన్లు నిర్వహించి బిగ్ బాస్ హౌస్లోకి ఎందుకు రావాలనుకుంటున్నారు అనే అంశంపై వీడియోలు కోరారు. దీనికి భారీ స్పందన వచ్చింది. వేలాది అప్లికేషన్లో తొలి దశకు 200 మందిని ఎంపిక చేశారు. ఆ తర్వాత self confidence, expressions, communication skills ఆధారంగా 100 మందిని షార్ట్ లిస్ట్ చేశారు. చివరకు వీరిలో నుంచి 40 మందిని ఫైనల్ రౌండ్కి ఎంపిక చేశారు. వీరిలో 3 నుంచి 4 మందిని ఎంపిక చేసి వారిని బిగ్ బాస్ హౌస్లోకి ప్రవేశపెట్టినట్లు తెలుస్తుంది. సామాన్యుల ఎంపిక ఈ నెలలో పూర్తి చేయాలని షో టీం భావిస్తుంది. సెప్టెంబర్ 7న సీజన్ 9 గ్రాండ్గా ప్రారంభం కానుంది. షో స్టార్మాలో టెలికాస్ట్ అవుతుండగా జియో హాట్స్టార్లో డిజిటల్ స్ట్రీమింగ్ కూడా ఉంటుంది.